జార్ఖండ్ రాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయాన్ని పురస్కరించుకుని, అలాగే కేరళ రాష్ట్ర వయనాడు ప్రాంతానికి పోటీ చేసిన ప్రియాంక గాంధీ అత్యంత భారీ మెజారిటీతో గెలుపొందడంతో హస్తం పార్టీలో ఫుల్ జోష్ నింపింది. పూర్తి మెజారిటీతో అధికారంలోకి రావడం పట్ల తెలుగు రాష్ట్రాల్లోని కాంగ్రెస్ శ్రేణులు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తిలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు అత్యంత వైభవంగా నిర్వహించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ బత్తయ్య నాయుడు మాట్లాడుతూ, కర్ణాటక ఎన్నికల ఫలితాలు వెలువడడంతో జార్ఖండ్ రాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో కాంగ్రెస్ పార్టీ అఖండ విజయాన్ని చేకూర్చుకోవడంతో శ్రీకాళహస్తిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబరాల్లో మునిగి తేలుతున్నారని, కర్ణాటకలో తమ పార్టీ విజయం పట్ల ఆంధ్రప్రదేశ్లోని కాంగ్రెస్ నేతలు, శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తున్నామని, పార్టీ రాష్ట్ర కార్యాలయంతో పాటు పలు జిల్లాల్లో సంబరాలు మిన్నంటాయని, ఈ విజయాన్ని రాబో రోజుల్లో అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ విజయ పరంపర ప్రారంభమవుతుందని, కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావడానికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త సైనికుడిలా కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తామని, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇకపై కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం నిరంతరం కృషి చేయాలని నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
బలోపేతం చేసి గెలుస్తూ ఉన్నారు. ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలి అంటే ఆదానీ గారు ఉన్నారు. ఇంకో మోడీ గారు చెప్పాలంటే కరప్ట్. చాలా మంది చెప్తున్నారు అతను కరప్ట్ కాదని, అతను మోస్ట్ కరప్ట్. ఎందుకంటే కార్పొరేట్ సంస్థలకి 16 లక్షలు వెచ్చించి వాళ్ళందరికీ కూడా దారాదత్తం చేశాడు, పేద బడుగు బలహీన వర్గాల మనలాంటి వాళ్ళ డబ్బంతా కూడా. అదేవిధంగా నిన్నగాక మొన్న చూస్తా ఉన్నాము పేపర్లో కూడా అమెరికా కోర్టులో కూడా ఆదానీని విమర్శించారు. అదేవిధంగా జగన్ గారు ముడుపులు తీసుకున్నారని కూడా పేపర్లో వస్తా ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. అది కూడా 1750 కోట్లు అంటున్నారు.